మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ సూర్యదేవర స్వాతి రచించిన అల్లరి పిల్ల విన్ని. ఒక మంచి హాస్య కథను వినేద్దామండి. డాడీ, ఏంటి ఆఫీస్ నుంచి వచ్చి అలా పడుకున్నావు, డల్లుగా ఉన్నావు? మమ్మీ నిన్ను కూడా కొట్టిందా? నన్ను మమ్మీ కొట్టడం ఏంటమ్మా? నన్ను ఎందుకు కొడుతుంది? మరెందుకు బాధపడుతున్నావు? నువ్వు కూడా నాలాగే డల్గా ఉంటే నిన్ను కూడా నన్ను కొట్టినట్టు అట్లగాడ తీసుకుని కొట్టిందేమో అనుకున్నా. నా సంగతి సరే, నిన్నెందుకు కొట్టింది? ఏమో డాడీ, మమ్మీతో నా వల్ల కావట్లేదు. మనం కొత్త మమ్మీని తెచ్చుకుందామా? అప్పుడు మనం ఏ బాధ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. కొత్త మమ్మీని తెచ్చుకునేంత బాధలు ఇప్పుడు నీకేమున్నాయిరా ఈ మమ్మీతో? ఏం చెప్పండి డాడీ, పొద్దున్న నాకు వద్దు అని ఏడుస్తున్నా 3 ఇడ్లీ తినమని కుక్కింది. తర్వాత పాలు వద్దు అని ఎంత ఏడ్చినా ఊరుకోలేదు. తాగలేదని కొట్టింది కూడా. మరి ఫుడ్ తినకపోతే ఎలాగమ్మా, తప్పు కదా. ఉండు డాడీ, నీకు అంత తొందరే, నన్ను చెప్పని. ఆ చెప్పు చెప్పు. మళ్ళీ బయటకు వెళ్ళాం మేము షాప్కి. అప్పుడు మళ్ళీ బెదిరించి కర్ర జ్యూస్ తాపించింది తెలుసా? కర్ర జ్యూస్? అదేం జ్యూస్ నాన్నా? ఛీ, నీకు అది కూడా తెలీదా? కర్ర హోల్లో పెడితే జ్యూస్ వత్తది కదా, అది. కర్ర హోల్లో పెడితే వచ్చే జ్యూసా? అదేమిట్రా, నేనెప్పుడూ విననే లేదు, చూడలేదే, నాకు అర్థం కాలేదు విన్ని. అందుకే నిన్ను రోజు నేను కొట్టేది. మీ సార్ కూడా నీకు హోంవర్క్ ఎక్కువ ఇచ్చేది, వర్క్ ఫ్రమ్ హోమ్. నా సంగతి సరే, ముందు మీ సంగతి చెప్పు. కర్ర జ్యూస్ ఏంటి? ఇంత చెప్పినా నీకు అర్థం కాలేదా డాడీ? నీకంటే నోబితా నయ్యం తెలుసా? వాడెవడే? అబ్బా, నీకు ఏం తెలీదు, డోరేమాన్ ఫ్రెండు, నీలాగే ఏం తెలీదు. అందుకే నేను నీకు చెప్పినట్టు డోరేమాన్ కూడా నోబితాకి అన్నీ చెప్తాడు. ఆయన కొంచెం కూడా అర్థం చేసుకోడు నీలాగే. ఇక నేను నీకు చెప్పలేను, నేను పోతున్నా. అయ్యో ఆగవే తల్లి, ముందు ఆ కర్ర జ్యూస్ అంటే ఏమిటో చెప్పు. నేను చెప్పను పో. ఆగవే, నువ్వు చెప్పిందాకా నిన్ను వెళ్ళనివ్వను, ఆగాగు. మమ్మీ మమ్మీ, డాడీ కూడా నన్ను కొట్టేస్తున్నాడు. ఓయ్, నేనెప్పుడు కొట్టానే నిన్ను? ఏంటి ఇక్కడ గొడవ? మమ్మీ డాడీ నన్ను కొడుతున్నాడు. నేనెప్పుడు కొట్టానే నిన్ను?
మమ్మీ, డాడీ నిన్ను తిట్టాడు, కొత్త మమ్మీని తెచ్చుకుందామా అన్నాడు. అది నీకు చెప్తా అన్నాను అని నన్ను చెప్పొద్దు అని కొడుతున్నాడు. మీకు బుద్ధుందా? చిన్నపిల్లని పట్టుకుని కొడుతున్నారా? పైగా ఇంకో పెళ్ళాం కావాలా మీకు? ఉండండి చెప్తా మీ పని. మమ్మీ, బెల్టు అక్కడుంది. ఓయ్, నీకు దండం పెడతానే, నేను నిన్నెప్పుడు అనలేదే. ఎన్ని విన్ని చెప్పింది వినవే. నువ్వు తన్ను కొట్టావని, ఏదో కర్ర జ్యూసు తాగలేదని బెదిరించావని. కర్ర జ్యూసు? అదేం జ్యూసు? అదే మమ్మీ, మనం బయటికెళ్ళినప్పుడు మనం జ్యూస్ తాగాం కదా, ఆ షాప్ అబ్బాయి కర్రని హోల్లో పెట్టి జ్యూస్ తీశాడు కదా, అది. ఓ అదా, కర్ర కాకరకాయ కాదు, చెరుకు రసం, షుగర్ కేన్ జ్యూస్. ఓహో అవునా, నాకు తెలీదు మమ్మీ దాని నేము. ఎలా తెలుస్తుంది? పుస్తకాలు బూజు దులిపి 6 నెలలు అయింది, అంకెలెలా తెలుస్తాయి? అదేంటి మమ్మీ, పొద్దున కూడా నా బుక్స్ సర్దావు కదా. ఇది అండి దీని తెలివి. కరోనా పేరు చెప్పి ఇంట్లో హాయిగా కూర్చొని ఆ టీవీ అతుక్కుపోయి కూర్చుంటుంది. ఆ వచ్చిన 4 ముక్కలు కూడా మర్చిపోయింది. నాలుగేంటి మమ్మీ, మొత్తం 3 పీసెస్. ఏ గా హా ఏంటి? అదే నువ్వు నాకు పెట్టినది చిక్కీ 3 పీసెస్ ఏగా, మరి 4 అంటావేంటి? అంటే నువ్వు ఇంకో పీసు తినేసావా నాది? ఏయ్ మొయ్, ఇది దీని గోల. పోనీలే చిన్నపిల్ల, పెద్దోళ్ళం మనకే 10లో 4 గుర్తుండవు, ఇంకా దానికేం తెలుస్తుంది? డాడీ, 10 అంటే 1 0 10 కదా? అవును. మరి అక్కడ 4 ఎక్కడుంది నెంబరు? ఓయ్ నువ్వు ఆపవే కాసేపు. చూడండి, ఇది ఇలాగే ఉంటే మన మాట వినదు గాని ముందు దీన్ని తీసుకెళ్లి హాస్టల్లో పడేయండి, అప్పుడు గాని తిక్క కుదరదు. అదేంటి మమ్మీ, తిక్క నీకు కదా ఉంది, నన్ను పంపిస్తే ఎలా కుదురుతుంది? ఏమిటి? అదే నైట్ నువ్వు డాడీని తిట్టినప్పుడు డాడీ అన్నాడు మమ్మీకి తిక్కుంది అని. నాన్న అందుకే మనకి ఇన్ని బాధలు అని. అయ్యో అదేం లేదే తల్లి, ఏదో ఊరికినే అన్నాను. ఇది అంత బాగా గుర్తుపెట్టుకుంటుందని నాకేం తెలుసు? చదువు దగ్గర సున్నా కానీ ఇలాంటివి మాత్రం బాగా గుర్తుంటాయి దీనికి. మీతో వేగడం నా వల్ల కావట్లేదు. రోజు ఏదో ఒక గోల, పెద్ద బాధ అయిపోయింది దీంతోటి. నాకన్నా బాధలతో పోలిస్తే మీకేం బాధలున్నాయి మమ్మీ? నీకేం ఉన్నాయే, హ్యాపీగా తిని చదువు చదవండం లేకుండా ఇంట్లోనే ఉన్నావు కదా. ఇదిగో ఇదే నా బాధ. తినకపోతేనేమో కుక్కేస్తావు, తింటేనేమో తిన్నాను అంటావు, లగన్రా బ్రష్ చేయమంటావు, వెంటనే స్నానం చేయమంటావు. ఒక్కరోజైనా వద్దులే అన్నావా? అనవు.
పాలు అంటావు, ఫ్రూట్స్ అంటావు, చాక్లెట్స్ అడిగితే వద్దు అంటావు. పాపం చిన్నపిల్ల అన్న జాలి కూడా లేదు నీకు. పద్దాక చదువు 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 అంటావు. అరే నేను చదువుతూ కూర్చుంటే డోరేమాన్ ఎవరు చూస్తారు? ఆ అంకుష్ చూడు ఎంత బాగా బజరంగితో ఆడుకుంటాడో. నాకు కూడా అలాంటి ఫ్రెండ్ని తీసుకురావచ్చు కదా. ఆహా ఇవ్వరు. టాయ్స్ కొనివ్వమంటే కొనివ్వరు. ఆ బుక్స్ ఈ బుక్స్ మాత్రం చాలా కొంటారు. అసలు ఇంత చిన్నపిల్ల ఎలా చదువుతుంది ఇన్ని బుక్స్ అని కూడా ఆలోచించరు. ఎందుకు మమ్మీ నాకు ఇన్ని బాధలు? హా? నాకు ఈ బాధలన్నీ ఎప్పటికి పోతాయో ఏమో. నేను వెళ్ళి కాసేపు డోరా బుజ్జి చూస్తా. అంతే కదండి మరి, ఎవరి బాధలు వాళ్ళవి. <laughs> ఎలా ఉంది మిత్రులు? ఫన్నీగా ఉంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.